Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమంటే ఇదేరా పదహైదు భాగాన్ని వినేద్దాం. ఆ రోజు సాయంత్రం అందరూ బయలుదేరి హైదరాబాద్ వెళ్ళిపోతారు. దగ్గరుండి అన్ని ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసి కేసు క్లోజ్ అయ్యే వరకు తనే చూసుకుంటాడు అభి. ఆ రోజు మధ్యాహ్నం అభి, ఆదిత్య ఇద్దరు అభి క్యాబిన్లో కూర్చొని టీ తాగుతూ ఉంటారు. Thanks అభి అంటాడు ఆదిత్య. ఎందుకు ఆది అంటాడు అభి. నీ వల్లే సాధ్విని కాపాడుకోగలిగాను అంటాడు ఆదిత్య. ఆది, నేను ఒకటి అడగనా అంటాడు అభి. ఏంటి అంటాడు ఆదిత్య. అది అదే సాధ్వి ఎవరో తెలిసాక కూడా నీకు కొంచెం కూడా ప్రేమ తగ్గలేదు ఎందుకు అంటాడు అభి. నీకు తెలుసా అభి, నేను నా తమ్ముళ్ళు చిన్నగా ఉన్నప్పుడు ఎవరైనా మీకు చెల్లి కావాలా తమ్ముడు కావాలని అడిగితే ఐదుగురం చెల్లే కావాలనే వాళ్ళమంట. మా కోరిక చాలా బలమైందేమో అభి, అందుకే చెల్లిని పుట్టగానే దూరం చేసిన దేవుడు తాను తప్పు చేశాను అనుకుని ఉంటాడు. వెంటనే సాధ్విని మాకిచ్చాడు. సో మా చెల్లి మాకు ఎప్పుడూ అపురూపమే అంటాడు ఆదిత్య. Thanks Aditya అంటాడు అభి. నువ్వెందుకు thanks చెప్తున్నావు అంటాడు ఆదిత్య. సాధ్విని సేవ్ చేయమని నువ్వు అడగకపోయి ఉంటే అమ్మ గురించి నాకెప్పటికీ తెలిసేదే కాదు. ఇప్పుడు నీ వల్ల నాకు ఒక ఫ్యామిలీ ఉందని తెలిసింది. ముఖ్యంగా నేను అనాథని కాదని తెలిసింది అంటాడు అభి. It's okay బావా అంటాడు ఆదిత్య. ఆదిత్య అలా పిలవగానే అభి నవ్వుతూ ఆదిత్యాన్ని చూస్తాడు. సరే ఇంటికి వెళ్దాం పదా, బాబాయ్ని కరణ్ కరణ్ని ఈరోజు నాతో పాటు ఇంటికి తీసుకెళ్తా అంటాడు అభి ఆదిత్యాన్ని తీసుకుని బయటికి వెళ్తూ. ఇద్దరు ఇంటికి వెళ్తూ ఉంటారు. ఆది, కరణ్ తరపున నేను సారీ చెప్తున్నాను, జరిగింది మర్చిపో అంటాడు అభి. అదే నేను చెప్పాలి అనుకున్నాను అభి. కరణ్ పెరిగిన వాతావరణం అతన్ని చెడ్డవాణ్ణి చేసింది తప్ప కరణ్ మంచివాడు అండ్ ఇప్పుడు అతనికి గతం గుర్తులేదు. నువ్వేం భయపడకు అభి, నేను అర్థం చేసుకోగలను అంటాడు ఆదిత్య. Thanks ఆది అంటాడు అభి కార్ ఇంటి ముందు ఆపుతూ. వీళ్ళు లోపలికి వెళ్ళేసరికి అందరూ హాల్లోనే ఉంటారు. అక్షర ఎదురు వచ్చి ఆదిత్య చేతిలో నుండి క్యాపు, లాఠీ, రివాల్వర్ అందుకుంటుంది లోపల పెట్టడానికి. అన్నయ్య ఫ్రెష్ అయ్యిరా అంటుంది అక్షర అభితో. ఊరు నుండి వచ్చిన దగ్గర నుండి కేసు పనిలో పడి అభికి సాధ్వితో మాట్లాడే ఛాన్స్ రాలేదు. ఈరోజు ఎలాగైనా మాట్లాడాలి అనుకుంటాడు అభి ఫ్రెష్ అవుతూ. ఇంకా వీళ్ళ పెళ్ళికి ఆలస్యం చేయొద్దు, ఇంట్లో మాట్లాడేయాలి అనుకుంటాడు ఆదిత్య. సాధ్వి మాత్రం ఎప్పటిలాగే అసలు ఏమీ జరగనట్టు కూల్గా ఉంది అల్లరి చేస్తూ. అభి బిజీగా ఉన్నాడని అర్థం చేసుకుని అతన్ని డిస్టర్బ్ చేసే పనులు ఏవీ చేయదు. అభి ఆదిత్య ఫ్రెష్ అయి వచ్చి హాల్లోకి వచ్చినారు. కరణ్, సాధ్వి డాలర్ దగ్గర కూర్చొని దానితో ఆడుకుంటున్నారు. అక్షర అటుగా వెళ్తే కరణ్ అక్షరాన్ని చూసి, అక్షర ఇక్కడ ఇక కూర్చో అంటాడు. ఏంటన్నయ్యా అంటుంది అక్షర. ఊరికే ఎందుకు తిరుగుతున్నావురా, రెస్ట్ తీసుకో, బేబీ గురించి కూడా ఆలోచించు అంటాడు. కరణ్ మాటలకి అక్షర కంట్లో నుండి నీళ్లు వస్తాయి. అది చూసిన అందరూ చాలా సంతోషపడతారు. మీ అమ్మగారు నిజంగా చాలా మంచివారు అభి అంటారు మధు గారు.
అవును అభి, ఇన్ని రోజులు కరణ్ భాటియా భాటియా దగ్గర ఉన్నాడు కాబట్టి అలా ఉన్నాడు, కానీ మీ అమ్మ మంచిదనం అతనిలో ఇంకా ఉన్నాయి. చెల్లంటే చాలా ప్రేమ చూపిస్తున్నాడు అంటారు కృష్ణ గారు. అవును, కేసు విషయం ఏమైంది అంటారు మాధవ్ గారు. ఈ రోజుతో ఆ పని అయిపోయింది అంటారు అభి ఆదిత్య. తాతయ్య అభి ఇంటికెళ్తా అంటున్నాడు అంటాడు ఆదిత్య సాధ్విని గమనిస్తూ. అప్పటి వరకు నవ్వుతూ మాట్లాడిన సాధ్వి ఆ మాట వినగానే సైలెంట్ అయిపోతుంది. ఆదిత్య తనలోనే తాను నవ్వుకుంటుంటాడు. ఎందుకు అభి, ఇక్కడ ఏమైనా ఇబ్బందిగా ఉందా అంటారు కృష్ణ గారు. అయ్యో అదేం లేదు తాతయ్య, బాబాయిని కరణ్ని తీసుకుని వెళ్దామని అంటాడు అభి. ఇంకొన్నాళ్ళు ఉండండి అంటారాయన. లేదు మావయ్య, నేనే అభికి చెప్పి వెళ్దాము అనుకున్నాను, వాడే అనేశాడు. ఆడపిల్ల ఇంట్లో ఎక్కువ రోజులు ఉండడం మంచిది కాదు అంటారు నారాయణ గారు. అభి కూడా వెళ్తాను అనడంతో ఇక చేసేదేమీ లేక సరే అభి, కానీ ఈ రోజుకి ఉండండి, రేపు వెళ్దూర్లే అంటారాయన. అభి వైపు కోపంగా చూస్తూ పైకెళ్ళిపోయింది సాధ్వి. అది చూసి అభి నవ్వుకున్నాడు. ఆ రోజు రాత్రి భోజనాల దగ్గర కూడా అభిని కనీసం చూడనేలేదు సాధ్వి. ఏంటి బావా, మా చెల్లి అలిగిందా అంటాడు చందు. అభి నవ్వి అవును బామర్ది అంటాడు. అయితే అలక తీర్చేస్తే సరి అంటాడు చందు. అలా భోజనాలు ముగించి ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోతారు. సాధ్వికి నిద్ర పట్టగా మెల్లగా టెర్రస్ పైకి వెళ్తుంది. అది చూసిన అభి కూడా తన వెనకే మెల్లగా వెళ్తాడు. సాధ్వి మాత్రం అభిని గమనించలేదు. పైకొచ్చి డోర్ క్లోజ్ చేస్తాడు అభి. అభి వెళ్ళిపోతున్నాడు, కనీసం తనతో మాట్లాడే ప్రయత్నం కూడా చేయలేడు అని కోపం బాధ తన్నుకు వస్తున్నాయి సాధ్వికి. తన మొహంలో బాధ చూసిన అభికి గుండె మెలిపెట్టినట్టవుతుంది. సాధ్వి అంటాడు మెల్లగా. అభి వచ్చాడని అర్థమై ఎందుకు వచ్చారు సార్ అంటుంది సాధ్వి. సారీ సాధ్వి అంటాడు అభి సాధ్వి చేతుల్ని పట్టుకుని. అయ్యో మీరు మా ఇంటికి గెస్ట్ కదా, రేపు వెళ్ళిపోతున్నారు కూడా, మీరు సారీ చెప్పడం ఏంటి అంటుంది సాధ్వి చేతులు విడిపించుకుని. కోపంగా ఉందా అంటాడు అభి సాధ్వి తల పైకెత్తి. లేదు అంటుంది సాధ్వి వస్తున్న కన్నీళ్ళని ఆపుకుంటూ. మరి ఎందుకు ఏడుస్తున్నావు అంటాడు అభి సాధ్వి కళ్ళు తుడుస్తూ. నేనేమి ఏడవడట్లేదు, నువ్వు దూరం జరుగు అంటుంది ఒక అడుగు వెనక్కి వెళ్ళి. అభి మళ్ళీ సాధ్వి దగ్గరగా జరిగి గట్టిగా హగ్ చేసుకుని నిల్చుంటాడు. ముందు అభి నుండి విడిపించుకునే ప్రయత్నం చేసినా తన వల్ల అవక అలాగే ఉండి కాసేపటికి అభి చుట్టూ చేతులు వేస్తుంది. కోపం పోయిందా అంటాడు అభి తన తలకి ముద్దు పెడుతూ. ఎందుకు వెళ్తున్నావు, ఉండొచ్చు కదా అంటుంది సాధ్వి. నేను ఇక్కడ ఉండడం కరెక్ట్ కాదు సాధ్వి, కొన్ని రోజులే కదా, తర్వాత నువ్వు కూడా నా దగ్గరికి వచ్చేస్తావు కదా అంటాడు అభి ఇంకా తన పట్టు బిగిస్తూ.
అభి గుండెల్లో తన తలదాచుకుని ఏడుస్తుంది సాధ్వి. రెండు చేతుల్లోకి సాధ్వి మొహం తీసుకుని ఏమైందిరా అంటాడు. నన్ను ఇక్కడి నుండి త్వరగా తీసుకెళ్ళు అభి, నాకు ఇక్కడ ఎందుకో కష్టంగా ఉంది అంటుంది సాధ్వి. ఎందుకురా, ఏమైంది అంటాడు అభి. అందరూ నాతో ఇదివరకు లాగానే ఉంటున్నారు అభి, కానీ నేనే అలా ఉండలేకపోతున్నాను. నవ్వు నటిస్తూ బ్రతికేస్తున్నాను. నా వల్లే ఇంతమంది ఇబ్బంది పడ్డారు అభి, నేను పుట్టడం వల్లే అంటుంది సాధ్వి. ఛ, అలా ఏం కాదు, నువ్వంటే అందరికీ చాలా ఇష్టం బంగారం. అత్తయ్య మామయ్య ప్రేమకి సాక్ష్యం నువ్వు. పుట్టగానే అమ్మ నిన్ను ప్రేమించింది. తనకి ఏమైనా పర్వాలేదు, నిన్ను కాపాడాలి అనుకుంది. నువ్వు ఇలా ఆలోచిస్తున్నావని తెలిస్తే అందరూ ఎంత బాధపడతారు అంటూ ఓదారుస్తున్నాడు. అవును అభి, అందరూ నన్ను చాలా ఇష్టపడతారు, కానీ నేనే అందరినీ బాధ పెడుతున్నాను. ఎందుకో ఇది వరకటిలాగా ఉండలేకపోతున్నాను అంటుంది సాధ్వి. చూడు సాధ్వి, నువ్వు ఈ ఇంటి అమ్మాయివి, ఇక్కడున్న వాళ్ళందరూ నీ సొంత వాళ్ళే అంటాడు అభి. అంటుంది సాధ్వి. మధ్యలో నీకు తెలిసినవన్నీ మర్చిపో. నేను ఆదిత్యతో మాట్లాడాను. మీ అన్నయ్యలకి నువ్వంటే చాలా ప్రేమ ఉంది, ఎప్పటికీ అలాగే ఉంటుంది అంటాడు అభి. సాధ్వి కాస్త తేలికపడి అభి గుండెలపై అలాగే ఉండి కళ్ళు మూసుకుంటుంది. అవును, నీకు ఈ విషయాలన్నీ ముందే తెలుసు కదా అంటుంది సాధ్వి. తెలుసు, కానీ మొత్తం కాదు, సగమే తెలుసు అంటాడు అభి సాధ్వి తలపై తలని ఆనించి. నేను రేపు వెళ్ళిపోతాను, తర్వాత వచ్చి మెల్లగా మన విషయం ఇంట్లో మాట్లాడతాను, సరేనా అంటాడు అభి. అంటుంది సాధ్వి అభి గుండెపై చిన్నగా ముద్దు పెడుతూ. రేపటి నుండి కాలేజీకి వెళ్ళు, నెక్స్ట్ మంత్ ఎగ్జామ్స్ ఉన్నాయి నీకు. మన పెళ్ళి అయ్యేలోపు చదవడం అయిపోతే బెటర్, తర్వాత మళ్ళీ అంత టైం ఉంటుందో ఉండదో అంటాడు అభి. ఎందుకుండదు అంటుంది సాధ్వి. సాధ్వి మెడపైన ముద్దు పెట్టి, పెళ్ళయ్యాక మనకి టైం సరిపోదు బంగారం, క్రికెట్ టీం తయారు చేసే పనిలో ఉంటాం కదా అంటాడు అభి కన్ను కొడుతూ. ఛీ అంటుంది సాధ్వి సిగ్గుపడుతూ. ఆ రోజు రాత్రి మొత్తం కబుర్లు చెప్పుకుంటూ అలాగే కూర్చుంటారు. మాట్లాడుతూ మాట్లాడుతూ సాధ్వి నిద్రపోతుంది. అమాయకంగా నిద్రపోతున్న సాధ్విని చూస్తూ కూర్చున్నాడు అభి. తెల్లవారుతుండగా సాధ్విని రూమ్లో పడుకోబెట్టి బుగ్గపై ముద్దు పెట్టి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఉదయం బ్రేక్ఫాస్ట్ చేసి బయలుదేరతారు అభి వాళ్ళు. మా అక్షర జాగ్రత్త ఆదిత్య అంటారు అభి కరణ్ ఆదిత్యాని హక్ చేసుకుని. చందు, పృథ్వీ, అజయ్, విజయ్ అభిని హక్ చేసుకుని మా చెల్లిని జాగ్రత్తగా చూసుకుంటాం బావా అంటారు కొంటెగా. కృష్ణ తులసమ్మ గారుల ఆశీర్వాదం తీసుకుని మాధవ్, రుక్మిణి, మధు, రాధిక వాళ్ళకి చెప్పేసి కారెక్కుతారు అందరూ. రంగయ్య కూడా వెళ్తున్నట్లు చెప్తాడు అభి. డాలర్ సాధ్విని వదలలేక వదలేక వదిలి కారెక్కుతుంది. డాలర్ వెళ్తుంటే సాధ్వికి ఏడుపు వస్తుంది. అలా అభి వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ రోజు సాయంత్రం మధు గారు, రాధిక గారు, అజయ్, విజయ్ కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు.
అందరూ వెళ్లడంతో ఇంట్లో సందడిపోతుంది. సాధ్వి తన రూంలో కూర్చుని ఏదో ఆలోచిస్తూ ఉండగా వస్తుంది అక్షర. సాధ్వి తలపైన చెయ్యి వేసి చూస్తూ ఒంట్లో బాగానే ఉందా అని అడుగుతుంది. హా, నేను బాగానే ఉన్నాను వదినా అంటుంది సాధ్వి. మరి ఎందుకు ఇంత డల్లుగా ఉన్నావు? మా అన్నయ్య వెళ్ళిపోయాడనా అంటుంది అక్షర. సాధ్వి చిన్నగా సిగ్గుపడి కాదు అంటుంది. అప్పుడే కాబోయే వాడి మీద బెంగ పెట్టేసుకున్నావు, ఇక పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే మమ్మల్ని మర్చిపోతావేమో అంటుంది నవ్వుతూ. అదేంటి వదిన అలా అంటావు, నేనేం మర్చిపోను అంటుంది సాధ్వి. ఆహా, మరి ఇక్కడి నుండి త్వరగా వెళ్ళిపోవాలని ఎందుకు అనుకుంటున్నావు అంటుంది అక్షర సూటిగా. ఆ మాట వినగానే అప్పటి వరకు రెప్పచాటున దాగిన కన్నీరు బయటికి తొంగి చూశాయి. సాధ్వి అక్షర వైపు చూడలేక తలదించేస్తుంది. సాధ్వి తలని పైకెత్తి కన్నీళ్లను తుడిచి, అమ్మమ్మ గారు చెప్పినట్టు నువ్వు పుట్టింది మధుర లాంటి ఆ ఇంట్లో అయినా పెరిగింది ఈ బృందావనంలో. ఇక్కడ అందరూ నీ వాళ్ళే సాధ్వి, అన్ని బంధాలు నీకు ఇక్కడే దొరికాయి. నీకు ఈ ఇంట్లో ఎన్ని జ్ఞాపకాలున్నాయి, మరి అవన్నీ మర్చిపోయి నీకు అవసరం లేని నిజాన్ని తలుచుకుంటూ ఇలా బాధపడడం కరెక్టా అంటుంది అక్షర. సాధ్వి అక్షరాన్ని హగ్ చేసుకుని, ఎందుకు వదినా నేనంటే మీకు ఎంత ఇష్టం, నా వల్ల మీరు ఇన్ని సంవత్సరాలు కష్టాలు పడ్డారు, అన్నీ వదిలి ఏమీ లేని వాళ్ళలాగా బ్రతికారు, అయినా మీకు కోపం లేదా అంటుంది సాధ్వి. ఎందుకు కోపం సాధ్వి, ఎవరి మీద కోపం? నీలాగే నాకు ఇన్ని రోజులు మేము ఫలానా అని తెలియదు, కానీ ఇప్పుడు తెలిసినా నాకు బాధ లేదు సాధ్వి. నీ వల్లే నాకు ఇద్దరు అన్నయ్యలు ఉన్నారని తెలిసింది. ఇన్ని రోజులు మేమెవరమో తెలియని నాకు నా కుటుంబం గురించి తెలిసింది. ఇవన్నీ ఎప్పుడో దూరమైన నా చిట్టి మరదల వల్లే కదా అంటుంది అక్షర సాధ్వి తల నిమురుతూ. అక్షర మాటలకి సాధ్వి మనసు కుదుట పడుతుంది. ఇంట్లో వాళ్ళతో తనకున్న బంధాన్ని, వాళ్ళు చూపించే ప్రేమని గుర్తు చేసుకుని thanks వదిన అంటుంది సాధ్వి. చూడు సాధ్వి, అమ్మా నాన్నల ప్రేమ, అన్నయ్యల ధైర్యం, కట్టుకున్న వాడి ఆదరణ, ఇవన్నీ ఉండాలంటే చాలా అదృష్టం కావాలి. ఆ విషయంలో నువ్వు చాలా లక్కీ. రోజు అంజనా అత్త లేవగానే దాక్షాయిని పెద్దమ్మని చూసేవారేమో, అందుకే నీకు తనలాంటి మంచి మనసు వచ్చింది. అన్నయ్య భార్యని కూడా తోడబుట్టిన దానిలాగా చూసుకునే గొప్ప గుణం ఉంది నీకు అంటుంది అక్షర. సాధ్వి అనే పిలుపు వినిపించి ఇద్దరూ బయటికి వస్తారు. ఏంటి తాతయ్య అంటుంది సాధ్వి. నీకోసం బ్లాక్ గ్రేప్స్ తెచ్చాను, మీ నాని జ్యూస్ చేస్తా అంటుంది, అది చేస్తే మనం తాగలేమమ్మా, నువ్వు చెయ్యి అంటారాయన. ఆ మాటకి అందరూ నవ్వుతారు. తులసమ్మ గారు కృష్ణ గారి వైపు గుర్రుగా చూసి, హో అబ్బో మీకే ఉంది గొప్ప మనవరాలు అంటుంది. ఊరుకో తాతయ్య, ఆ జ్యూస్ చేయడం నాకు నేర్పింది నానమ్మనే కదా అంటుంది సాధ్వి. అలా చెప్పురా బంగారం అంటారు తులసమ్మ గారు. అబ్బా మళ్ళీ స్టార్ట్ అయిందా మీ గొడవ అంటాడు చందు. రేయ్ నీ పని నువ్వు చూసుకోరా అంటుంది సాధ్వి. సాధ్విని ఏమైనా అంటే ఊరుకొని చెప్తున్నా అంటారు కృష్ణ గారు. రే అన్నయ్య, అది మనల్ని ఏమన్నా మనం దాన్ని ఏమన్నా బ్యాండ్ పడేది మనకే అని తెలుసు కదరా, సైలెంట్గా ఉండు అంటాడు పృథ్వీ. అవునరా అది సీల్ రా కసి అంటాడు చందు. తాతయ్య అంటుంది సాధ్వి గారంగా. చందు పృథ్వీ వైపు సీరియస్గా చూస్తారాయన.
చాలా రోజులకి అందరూ నార్మల్గా మాట్లాడేసరికి రుక్మిణి గారు పిల్లల్ని చూసుకుని మురిసిపోతున్నారు. మాధవ్ గారు కూడా ఆనందంగా చూస్తున్నారు అందరినీ. అలా సాధ్వి మళ్ళీ నార్మల్ అవుతుంది. అలా నెల గడిచిపోతుంది. సాధ్వి కాలేజీకి కూడా వెళ్తుంది. మళ్ళీ ఎగ్జామ్స్కి అభి తీసుకెళ్తాడు. ఆదిత్యకి తెలీదు అనుకుని అభిని కలవడానికి ఏవేవో ప్లాన్స్ వేస్తూ ఉంటుంది. ఎన్ని రోజులు ఇలా చేస్తుందో చూద్దామని ఆదిత్య కూడా నవ్వుకోవడం, చందు, పృథ్వీ, అక్షర తమాషా చూడడం, ఇలా రోజులు చాలా హ్యాపీగా అయిపోతున్నాయి. ఒకరోజు ఉదయం వేడిగా సూర్యకిరణాలు ముఖాన్ని తాకి ఇబ్బంది పెడుతున్నాయి. కమ్మటి కాఫీ వాసనకి హాయిగా అనిపిస్తుంది. చీకటిగా ఉండే రూమ్లో కొత్తగా వచ్చిన వెలుతురు నిద్రని డిస్టర్బ్ చేస్తుంది. మెల్లగా కళ్ళు తెరిచేసరికి రెండు చేతులతో కర్టన్స్ని జరుపుతూ ఉన్న సాధ్వి ఎదురుగా ఉంది. కానీ చూపు మాత్రం విల్లులాగా వంగిన నడుము నుండి పక్కకు జరగడం లేదు. మెల్లగా అడుగులు వేస్తూ సాధ్వి దగ్గరికెళ్ళి నడుము పట్టుకుని పైకెత్తుతాడు. అలా పెట్టుకోగానే ఉలిక్కిపడ్డ సాధ్వి అభిని చూసి రిలాక్స్ అయి కర్టన్స్ని సరిచేసింది. నిదానంగా దించి అలాగే వెనక నుండి హగ్ చేసుకుని సాధ్వి భుజంపై తలపెట్టి కళ్ళు మూసుకుని, ఏంటి మేడం గారు పొద్దున్నే వచ్చారు అంటాడు అభి. అభి చేతులు తన నడుముకి తగులుతుంటే తన గుండె పరుగులు పెడుతుంది. అతని చేష్టలకి మనసు లయ తప్పుతుంది. అభి చేతులపై చెయ్యి వేసి నీకోసమే అంటుంది. అలాగే ముందుకి తల వంచి శంఖంలాంటి మెడని ముద్దాడుతాడు అభి. తన చేతి వేలిని అభి జుట్టులోకి పోనిచ్చి వెంట్రుకలతో ఆడుతుంది సాధ్వి. మెల్లగా మాటలు గొంతు దాటి ప్లీజ్ అభి వదులు అంటున్నాయి. ఇంకా గట్టిగా హగ్ చేసుకుని అలాగే మెడవంపుల్లో తలపెట్టి ఎందుకొచ్చావు అంటాడు. అలా అంటున్నప్పుడు అతని పెదాల కదలిక మెడపైన గిలిగింతలు పెడుతుంటే అభికి దూరంగా ఉండలేకపోతుంది సాధ్వి. తన వైపు తిప్పుకొని నుదుటిపైన ముద్దు పెట్టి కళ్ళపైన ముద్దు పెట్టి బుగ్గల్ని చేరుకుంటాడు. మేమేం చేసాం, మాకు ముద్దు పెట్టవా అన్నట్టు ఎర్రగా చూస్తున్నాయి పెదాలు. తన పెదాలు సమీపించి వాటిని అందుకునే లోపే సాధ్వి చూపు పక్కనే ఉన్న టేబుల్ మీద పడి అభి పెదాలకి తన చెయ్యి అడ్డు పెడుతుంది. ఏమైంది అంటాడు అభి నడుము మీటుతూ. సాధ్వి దూరంగా జరిగి ఆ టేబుల్ దగ్గరికి వెళ్ళి ఏంటిది అంటుంది. నీకు తెలుసు కదా అంటాడు అభి. అంటే నిన్న డ్రింక్ చేసావా అంటుంది నడుంపై చేతులు వేసుకుని సీరియస్గా. అబ్బా దొరికిపోయాను అనుకుంటూ అంటాడు. తల పైకి కిందికి ఆడిస్తూ పక్కనే ఉన్న కాఫీ తీసుకుని కాఫీ తాగుతూ. సాధ్వి అలాగే సీరియస్గా చూస్తూ, ఇంట్లో మామయ్య ఉన్నారు, నీకు ఒక తమ్ముడు కూడా ఉన్నారు, నువ్వు ఇలా డ్రింక్ చేస్తే ఎలా అంటుంది సాధ్వి. ముగ్గురం కలిసే అంటూ నాలుక కరుచుకుంటాడు. ఇంకా కోపంగా చూస్తూ, అంటే ముగ్గురు తాగారా, అందుకే ఇంకా మామయ్య కరణ్ లేవలేరు అంటుంది సాధ్వి. కాఫీ చాలా బాగుంది బంగారం అంటాడు అభి. సాధ్వి కోపం నశానికి తాకుతుంది. మీరు తాగడం కాకుండా మామయ్య గారితో తాగిపిస్తారా, నువ్వు నాతో మాట్లాడుకు అంటూ కిందికి వెళ్ళిపోతుంది. అభి ఫ్రెష్ అయి కిందికి వెళ్తాడు. గుడ్ మార్నింగ్ వదినా, ఎప్పుడొచ్చావు అంటాడు కరణ్ షూస్ వేసుకుంటూ.
తాగి పడుకున్నావు, నేనొచ్చింది నీకు తెలియదులే అంటుంది సాధ్వి కోపంగా. కరణ్ అభి వైపు చూసి తెలిసిందా అంటూ కళ్ళెగరేస్తాడు. అవును అని సైగ చేస్తాడు అభి. ఇక మీ గొడవ మీరు పడండి, నేను వెళ్తున్నా అంటూ జాగింగ్కి వెళ్ళిపోతాడు కరణ్. సత్యనారాయణ గారు ఇక లేవకపోవడంతో పిల్లిలాగా కిచెన్లోకి చేరుకుంటాడు అభి. కోపంగా వంట చేస్తున్న సాధ్విని చూసి సారీ అంటాడు హక్ చేసుకుని. తన చుట్టూ ఉన్న అభి చేతుల్ని తీసేసి మాట్లాడితే వాత పెడతా అంటుంది గెరిటె చూపిస్తూ. ఒసేయ్ దెయ్యం, మేము లైట్గా తాగామే, దానికి ఎంత గొడవ అంటాడు అభి. మీరు ఎలాగైనా ఉండండి, కానీ మామయ్య గారికి ఎందుకు డ్రింక్ ఇచ్చారు అంటుంది ఇటు తిరిగి. అభి మళ్ళీ సాధ్వి దగ్గరికి వెళ్ళి, ఈ ఏజ్లో ఆయన చేసే పనులు ఏమున్నాయే, ఇన్ని రోజులు పడిన బాధ మర్చిపోవడానికి ఆయన తాగేదే రోజుకి రెండు పెగ్గులు, అదేదో మాతో కలిసి తాగారు అంటాడు సాధ్వి జుట్టు సవరిస్తూ. అప్పటికి శాంతించింది దేవత. నిజంగా రెండే కదా అంటుంది మళ్ళీ. అబ్బా రెండేనే బాబు అంటాడు అభి. సరేలే అంటుంది సాధ్వి. పొద్దున్నే ఇలా వచ్చావు, వచ్చిందానివి ఇలా టెంప్టింగ్గా రెడీ అయి టెంప్ట్ చేసావు, ఏదో నా తిప్పలు నేను పడుతుంటే మంచి సీన్ పాడు చేసావు అంటాడు బాధగా మొహం పెట్టి. ఎన్ని చెప్పినా మళ్ళీ అదే టాపిక్ దగ్గర ఆగుతావు నువ్వు అంటుంది సాధ్వి. ఇంతలో కరణ్ ఫోన్ చేసి అన్నయ్య వదిన కూలైందా అంటాడు. హలో అనడం నేర్చుకోండి మరిదిగారు అంటుంది సాధ్వి ఫోన్ లిఫ్ట్ చేసి. వదిన నువ్వా అంటాడు కరణ్. ముందు ఇంటికి రా అంటుంది సాధ్వి. అసలు మీకు భయం లేకుండా పోతుంది అంటుంది అభి వైపు చూస్తూ. నువ్వు వచ్చాక భయపెడదువులే కానీ ఇంత పొద్దున్నే నువ్వేంటిక్కడ అంటాడు అభి. ఎగ్జామ్స్ అయిపోయాయి కదా, నానమ్మ తాతయ్య అమ్మ నాన్న ఏదో ఫంక్షన్కి వెళ్ళారు, చందు పృథ్వీ బయటికి వెళ్ళారు, అన్నయ్య వదినికి కాస్త ప్రైవసీ ఇవ్వచ్చు కదా అని ఇలా వచ్చాను అంటుంది సాధ్వి. ఎక్కడికైనా వెళ్దామా అంటాడు అభి. వద్దు ఇంట్లోనే ఉందాం ఈరోజు అందరం అంటుంది సాధ్వి. వదిన కాఫీ అంటూ వస్తాడు కరణ్. కాఫీ ఎందుకులే గాని ఒక పెగ్గు వేయినా అంటుంది సాధ్వి. కంగుమంటాడు కరణ్. ఇదిగో అంటూ ఇస్తుంది కప్పు. హిహిహి అని నవ్వుతాడు కరణ్. నేను వెళ్ళి మామయ్య గారిని లేపుతాను అంటూ పైకెళ్తుంది సాధ్వి. మామయ్య కాఫీ అంటూ లోపలికెళ్తుంది సాధ్వి. నా బంగారు తల్లి వచ్చావా అంటారు ఆయన నిద్రలేపుతూ. ఆయన చేతికి కాఫీ అందించి మీరు ఫ్రెష్ అయ్యండి, బ్రేక్ఫాస్ట్ చేద్దాం అంటుంది సాధ్వి. ఆ రోజు మధ్యాహ్నం నలుగురు లంచ్ చేసి కూర్చుంటారు. అన్నయ్య చందు వాళ్ళు ఫోన్ చేశారు, బయట చిన్న ప్లాన్ నేను వేస్తున్నాను అంటాడు కరణ్. నన్ను కూడా ఆ లైబ్రరీ దగ్గర దించుతూ వెళ్ళు నాన్న, ఆ రోజు ఈరోజు ఆ ప్రసాద్ గారు నా కోసం వస్తానన్నారు అంటూ కరణ్తో కలిసి డాలర్ని తీసుకుని వెళ్ళిపోతారు నారాయణ గారు. వాళ్ళు వెళ్ళగానే సాధ్వి పక్కకు జరిగి తన చేయి పట్టుకుని చెప్పండి అమ్మాయి గారు అంటాడు అభి. అభి తన భుజం పైన తలపెట్టి అభిని చూస్తుంది సాధ్వి. ఏంటే అలా తినేసేలా చూస్తూ ఉన్నావు అంటాడు అభి సాధ్వి భుజం చుట్టూ చెయ్యి వేస్తూ. రూమ్ ఎలా ఉంది చెప్పనేలేదు అంటుంది సాధ్వి. నువ్వు వచ్చాకే నా లైఫ్లోకి నా రూమ్లోకి వెలుతురొచ్చింది, జీవితం కొత్తగా ఉంది, అందంగా ఉంది అంటాడు అభి. ఎప్పటిలాగానే ఉంటుంది అంటుంది సాధ్వి అభి బుగ్గపై ముద్దు పెడుతూ. త్వరలో ఎడబాటు ఉంటుందని ఊహించక.
మొగుడికి ముద్దు పెట్టడం అలా కాదు అంటూ సాధ్విని తన మీదకు లాక్కుంటాడు. సాధ్వి తప్పించుకుని పరిగెడుతుంది. ఇల్లంతా తిరిగి ఒక రూమ్లోకి వెళ్తుంది. ఒకప్పుడు సాధ్వి ఉన్న రూమ్ అది. మొత్తం తన ఫోటోలే ఉన్నాయి. ప్రతి గోడకి తన జ్ఞాపకమే. రకరకాల పువ్వులతో చిన్ని చెట్లతో అందంగా డెకరేట్ చేసింది ఆ రూమ్. చూడగానే ఆశ్చర్యపోయింది సాధ్వి. చుట్టూ చూస్తూ వెనక్కి తిరుగుతుంది. డోర్ దగ్గర నవ్వుతూ చేతులు కట్టుకుని నిల్చున్న అభి ఉంటాడు. పరిగెత్తుకుంటూ అభి దగ్గరికి వెళ్ళి కాలర్ పట్టుకుని కిందికి వంచి I love you బావా అంటూ పెదాలు అందుకుంటుంది. అభి కూడా తన చేతులు సాధ్వి చుట్టూ వేసి దగ్గరికి లాక్కొని ఆ ముద్దు కంటిన్యూ చేస్తాడు. ఎంతసేపు అలా వారి తొలి ముద్దు ఆస్వాదించారో వాళ్ళకే తెలీదు. సాధ్వి ఊపిరి ఆడక ఇబ్బంది పడుతుందని అర్థమై మెల్లగా వదులుతాడు అభి. సాధ్వి ఇంకా అభి కౌగిట్లోనే ఉండి అతని గుండెపై వాలుతుంది. మన పెళ్ళయ్యాక నీకు ఈ రూమ్ గిఫ్ట్ ఇచ్చి అప్పుడు కిస్ చేద్దాం అనుకున్నాను. నేను అనుకున్నట్టే మన ఫస్ట్ కిస్ ఈ రూమ్లోనే పెట్టావు అంటాడు అభి. Thank you అంటుంది సాధ్వి అభి చుట్టూ చేతులు ఇంకా బిగిస్తూ. మళ్ళీ సాయంత్రానికి సాధ్వి ఇంటికి వెళ్ళిపోతాను అనడంతో అభి తీసుకెళ్తాడు. మాంగళ్యధారణ అంటారు పంతులు గారు. గట్టిమేళం అంటారు చిన్న పంతులు గారు. కళ్ళ నిండా నీళ్ళతో చేతన్ వైపే చూస్తుంది సాధ్వి. నవ్వుతూ తాళి కట్టించుకోలేదు అంటే మీ వాళ్ళు నా దగ్గర ఉన్నారు గుర్తుందిగా అంటాడు చిన్నగా తనకే వినపడేలాగా. కళ్ళు గట్టిగా మూసుకుని తల వంచుతుంది సాధ్వి. అభి తన చేతికి పెట్టిన ఎంగేజ్మెంట్ రింగ్ చేతిలో పట్టుకుని తాళి అందుకుంటాడు చేతన్. సాధ్వి మెడలో మూడు ముళ్ళు వేయడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుడా, నన్ను కాపాడకపోయినా పర్వాలేదు, మా వాళ్ళకి ఏమీ అవ్వకుండా చూసుకో అనుకుంటుంది మనసులో. మరి ఈ చేతన్ ఎవరు? ఎందుకు సాధ్వి పెళ్లి జరుగుతుంది? నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.